తొలి తెలుగు రచనలు. ఫస్ట్ వన్, తొలి తెలుగు ఇతిహాసము ఆంధ్ర మహాభారతము. దీనిని రచించినది నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ముగ్గురిని కవులను కలిపి కవిత్రయము అని అంటారు. సెకండ్ వన్, తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం. దీనిని రచించినది గోనా బుద్ధారెడ్డి. థర్డ్ వన్, తొలి తెలుగు శతకము వృషాధిప శతకము. దీనిని రచించినది పాల్కురికి సోమనాథుడు. ఫోర్త్ వన్, తొలి తెలుగు పురాణము మార్కండేయ పురాణము. దీనిని రచించినది మారణ. ఫిఫ్త్ వన్, తొలి తెలుగు ప్రబంధము మనుచరిత్ర. దీనిని రచించినది అల్లసాని పెద్దన. సిక్స్త్ వన్, తొలి తెలుగు యక్షగానము సుగ్రీవ విజయము. దీనిని రచించిన కవి కందుకూరి రుద్రకవి. సెవెంత్ వన్, తొలి తెలుగు అచ్చతెనుగు వాక్యము యయాతి చరిత్ర. దీనిని రచించినది పొన్నగంటి తెలగనార్యుడు. ఎయిత్ వన్, తొలి తెలుగు నాటకము మంజరి మధుకరీయం. దీనిని రచించిన కవి కోరాడ రామచంద్ర శాస్త్రి. నైన్త్ వన్, తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర. దీనిని రచించిన కవి కందుకూరి వీరేశలింగం. టెన్త్ వన్, తొలి తెలుగు కథానిక దిద్దుబాటు. దీనిని రచించిన కవి గురజాడ వెంకట అప్పారావు. లెవెన్త్ వన్, తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీయాత్ర చరిత్ర. దీనిని రచించిన కవి ఏనుగుల వీరాస్వామి.